రోజు మనం వచ్చేసాము Sudha handlooms కండి. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ ఈ రోజు ఈ వీడియోలో 299 దగ్గర నుంచి శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే సింగిల్ saree ప్రైస్ అయితే చెప్తున్నామండి. ఈ దగ్గర ఏదైనా సేల్ చేసుకుంటున్నారు అనుకుంటే గనుక మీకు ఇంకా తక్కువ కాస్ట్ కే వస్తాయి.
మీరు ఈ వీడియోలో
ఒకసారి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీకు ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇది వచ్చేసి మనం చెప్పాను కదా 299 లో saree అని, ఇది 299 లో saree అండి.
సింగిల్.
వీటిలో లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూపించేది డార్క్ చార్ట్ అన్నమాట. ఇది saree వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. saree మొత్తం కూడా ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. saree వేర్ చేస్తే ఇలా ఉంటుందండి లుక్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. సో వీటితో పాటుగా ఇంకా శారీస్ ఉన్నాయి, అవి చూద్దాం. అలాగే డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బర్డ్స్ డిజైన్ చూడండి, కొత్తగా ఉన్నాయి శారీస్ అయితే. ఇలా బర్డ్స్ డిజైన్ లో ఉన్నాయి. వీటిలో బర్డ్స్ వద్దు అనుకుంటే కనుక ఫ్లవర్ డిజైన్ లో కూడా వస్తాయండి. saree అయితే ఇట్లా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి శారీస్ అయితే. ఇలా వస్తాయండి. అసలు వేర్ చేయడానికి కూడా చాలా లైట్ వెయిట్ అనిపిస్తున్నాయి, కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి కదా. వీటితో పాటుగా మనం పార్టీ వేర్ శారీస్ కూడా చూడబోతున్నాము. ఇది వచ్చేసి పార్టీ వేర్ saree అన్నమాట. సో మిక్స్డ్ కలర్స్ అండి, ఆల్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ పార్టీ వేర్ వస్తుంది, జరీ వీవింగ్ తో బోర్డర్ అయితే వస్తుంది అనమాట. లోపల కూడా మనకి జరీ బూటీస్ అయితే వస్తాయి. ఇలా షిబోరి డిజైన్ వస్తుందండి. ఇది కట్చింగ్ అన్నమాట. అండ్ మనకి పళ్ళు, ఇది సేమ్ పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా ఒక లుక్ చూద్దాము. వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. షాప్ నైనా విజిట్ చేయండి ఖచ్చితంగా, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు యూజ్ చేసుకోవచ్చు. saree వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ గానే ఉంటుంది, పార్టీ వేర్ గా ఉంటుంది, మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు Sudha handlooms, వినాయకుడి గుడి దాటాక నమల్ బిల్డింగ్స్ అందులో ఉంది. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఐటమ్ ఛానల్ ద్వారా చూపించబోతున్నాం. ఫస్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఫ్యాన్సీ అండి మనకి. ఈ ఫ్యాన్సీ లైట్ వెయిట్ అండి, విస్కోస్ అండి.
ఓకే, విస్కోస్ వస్తుందా?
విస్కోస్ అండి.
ఓ ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి saree అంతా ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయండి.
ఓకే, త్రిబుల్ కలర్ అట్లా వచ్చింది కదా,
మల్టీ కలర్ తో వస్తుందండి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి అంతా వీవింగే కదండి, జరీ వీవింగ్ లైన్స్.
మొత్తం జెరీ వీవింగ్ అండి. ఇది వచ్చేసి కట్చింగ్ వస్తుందండి మనకి.
Okay,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చేసి Hands కి ఇలా బార్డర్ వస్తుందండి.
straight lines. Okay,
దీంట్లో మన దగ్గర కలర్స్ అవైలబుల్ గా ఉంది.
బాగుంది, లైట్ కలర్.
ఇలా మల్టీ కలర్సే వస్తాయండి అన్ని.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి ప్రైస్ 299 పడుతుందండి.
299?
299 పడుతుంది.
ఓకే, డార్క్ కూడా ఉంది.
దీంట్లో డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కూడా వస్తాయి.
చాలా బాగున్నాయండి. ఓకే, కొరియర్ ఉందండి? సింగిల్ అయినా
కొరియర్ ఫెసిలిటీ ఉందండి. మినిమం 1000 అయితే కొరియర్ చేస్తాను.
1000 అయితే కొరియర్ చేస్తారు. ఓకే, బాగున్నాయండి saree, బాగున్నాయి.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి ఇవన్నీ.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. మనకి కింద జరీ వచ్చేసి saree అంతా ఇలా వస్తుంది, కలంకారీ ప్రింట్స్ వస్తాయండి.
కౌ డిజైన్ వస్తుంది, కలంకారీ. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి saree అంతా ఇలా కౌ డిజైన్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయండి కావాలంటే.
అంటే సింగిల్ saree ఈ కలర్ లోనే ఎన్ని కావాలి?
ఇవే కావాలంటే ఒక 10, 20 అలా అవైలబుల్గా ఉంటాయి. ఇదంతా saree అండి.
ఓకే.
బ్లౌజ్ కలర్స్ రావండి.
వీటిలో కలర్స్ రావండి? కలర్స్ రావు. ఓకే,
దీంట్లో మాత్రం మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయండి, సేమ్ డిజైన్.
3 కలర్స్ ఉన్నాయా? ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దాంట్లోనే ఇది ఒక కలర్ అండి.
Black and white. Okay, super అండి. ఇది అసలు చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చి కలంకారీ డిజైన్.
ఓకే, దీనిలో ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఇది వచ్చేసి కలంకారీ డిజైన్. మనకి saree అంతా ఇలా బుట్ట బొమ్మలు వస్తుంది.
బుట్ట బొమ్మలు వస్తాయి. ఓకే, బాగున్నాయండి. పైనేమో బాందిని డిజైన్ టైప్ లో వస్తుంది బుటీస్.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, జరీ వీవింగ్ కదండి ఇదంతా కింద.
ఇదంతా జరీ వీవింగ్ అండి. దీంట్లో కూడా బ్లాక్ కలర్ ఒకటి ఉంది.
ఓకే, ఇవెంత అండి?
ఇవి వచ్చేసి 349 పడతాయండి.
349కే.
349 పడతాయండి.
బాగున్నాయండి. వీటిలో ఈ కలర్స్ 3 కలర్స్ కదా కౌ డిజైన్ లో.
3 కలర్స్ అండి.
Okay, 349 rupees.
349 పడుతుంది.
Okay, next collection అండి.
ఇవి వచ్చేసి లెనిన్ కాటన్ అండి. ప్యూర్ లెనిన్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. కింద సిల్వర్ జరీ వస్తుంది.
బాగుంది, ప్రింట్ బాగుందండి, డిజిటల్ ప్రింట్.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
మనకి saree అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉందండి. తామర పువ్వులాగా ఆకుల్లాగా ఉంది.
ఇది saree కూడా మనకి 630 వస్తుందండి.
630 కటింగ్ వస్తుంది.
630 కటింగ్ వస్తుందండి. యాక్చువల్గా ఈ 750 ఆ ప్రైస్ అమ్మినవండి.
ఓకే,
ఇప్పుడు మనకి ఆఫర్లో 399కి ఇస్తున్నాం.
399 ఓన్లీ.
399. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే.
మనకి 80 సెంటీమీటర్స్ వస్తాయి. డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి దీంట్లో.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే, ఇలా వస్తాయి డిఫరెంట్ గా. కలర్ బాగుందండి, ఇది పేస్టల్.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
మొత్తం సింగిల్సే వస్తాయి. ఓకే,
మొత్తం సింగిల్సే వస్తాయి.
మొత్తం లెనిన్ కదండి.
ప్యూర్ లెనిన్ అండి.
బాగుంది fabric కూడా.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్కి దానికి కూడా చాలా బాగుంటుంది.
అవును. ఓకే, ఎంత అన్నారు ఇది ప్రైస్?
399 పడుతుందండి.
399 ఓన్లీ. ఓకే, ఇదైతే చూడండి బాగుంది, కలర్ఫుల్ గా ఉంది.
అన్ని మల్టీ కలర్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
అవును, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఫ్లవర్ డిజైన్ కాకుండా ఇలా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది ఇది. కలర్ అయితే ఇది చాలా బాగుంది. Okay, leaf design 399 rupees only అండి. ఇవన్నీ కలర్స్, డిజైన్స్. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ అండి.
Viscose georgette. Okay.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి.
జిగ్జాగ్ మోడల్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి saree అంతా ఇలా జిగ్జాగ్ వస్తుందండి. ఇదంతా వీవింగ్ అండి, జరీ వీవింగ్.
ఓకే. బార్డర్ వస్తుంది చక్క, బార్డర్ కూడా బాగుంది.
బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి.
అవును. ఓకే.
saree కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
అవును, మొత్తం అంతా వీవింగ్ డిజైనే కదండి అంతా.
మొత్తం వీవింగ్ అండి, saree అంతా వీవింగ్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కలర్ వచ్చేసి సీక్వెన్స్ బుటా వస్తుంది.
బాగుంది ఇది కూడా. ఇదెంతండి ప్రైస్?
ఇది వచ్చేసి 749 పడుతుంది.
749 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్.
దీంట్లో మన దగ్గర కలర్స్ ఉంటాయి.
బాగుంది కలర్, బ్లూ అండ్ పింక్.
ఇది వచ్చేసి రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్.
ఇది కూడా రేర్ కాంబినేషన్ అండి, బ్లూ కి గ్రీన్, పింక్ అండ్ బ్లూ. ఇది ట్రెడిషనల్ కలర్ అండి చక్కగా. ఇది ప్యారెట్ గ్రీన్ ఎక్కువ బాగుందండి.
ఇది గ్రేకి నేవీ బ్లూ కలర్.
ఇది డిఫరెంట్ కలర్ అసలు.
ఈ ప్రైస్ వచ్చేసి 749 పడుతుంది.
749 రూపీస్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి ఖాదీ జార్జెట్స్ అండి. మనకి saree అంతా ఇలా షిబోరి ప్రింట్ వచ్చేసి ఇలా బుటా వస్తుందండి.
ఓకే,
బార్డర్ ఏ బుటా వస్తుందో మనకి saree అంతా కూడా అదే బుటా వస్తుంది, ఎలిఫెంట్ బుటా వస్తుంది.
అదే ఎలిఫెంట్ బుట్ట వచ్చింది. ఓకే,
ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు బాగుందండి.
మనకి saree అంతా ఇలా షిబోరి ప్రింట్ వస్తుందండి. బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది. పట్టు స్టైల్లో ఉంటదండి చక్కగా కట్టుకుంటే, పార్టీ వేర్ ఉంటుంది.
ఇది కూడా లైట్ వెయిట్ అండి మనకి.
ఓకే, చాలా బాగుంది. లైట్ వెయిట్ కదండి, బాగా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే.
మన కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా ఎలిఫెంట్ బుటా వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఆహా, దీనిలో డిజైన్స్ వస్తాయా?
దీంట్లో వచ్చేసి ఈ కలర్స్ అండి, సేమ్ డిజైన్లో కలర్స్ అండి. ఇవన్నీ మల్టీ కలర్సే వస్తాయండి.
ఓకే. షిబోరి డిజైన్ కదా, మిక్స్డ్ కలర్స్ వచ్చాయండి చక్కగా, చాలా బాగున్నాయి.
ప్రైస్ వచ్చేసి 1050 పడుతుందండి. ఇది 1050 పడుతుంది.
1050. ఓకే, బాగుందండి. మొత్తం అంతా ఇలా చిన్న.
ఈ మార్కెట్లో 1600 ఆ ప్రైస్ అమ్ముతున్నారండి.
ఓకే, ఓకే, ఇవి కలర్స్.
మనం 1050కి ఇస్తున్నాం.
1050 rupees only.
ఇవన్నీ కలర్స్ అండి దీంట్లో.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది జార్జెట్ వచ్చేసి మనకి దాని మీద బ్రాసో వస్తుందండి.
బ్రాసో లైన్స్.
saree అంతా జార్జెట్ వచ్చేసి మనకి ఇలా బ్రాసో లైన్స్ వస్తాయండి.
ఓకే, బాగుంది. క్లాస్ గా ఉంటదండి కట్టినా కానీ చాలా బాగుంది.
saree అంతా మనకి 5.5 వస్తుందండి ఇలాగా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి కర్దానా వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
బ్లౌజ్ డిజైన్ బాగుందిగా.
హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుందండి. saree బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుంది.
ఓకే. ఓకే, వీటిలో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి మనకి.
కర్దానా వర్క్ అంటారా?
అవునండి.
ఓకే, ఇదెంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి 599 పడుతుందండి.
599 rupees only.
599 పడుతుంది.
ఓకే.
సేమ్ దాంట్లోనే ఇంకో ప్యాటర్న్ ఉందండి మన దగ్గర.
దీనిలోనే ఇంకొక ప్యాటర్న్.
ఇంకో ప్యాటర్న్ అండి.
ఓకే,
ఇది కూడా జార్జెట్ వచ్చేసి మనకి saree అంతా వర్క్ వస్తుందండి. ఇది
బాగుందండి. థ్రెడ్ వర్క్ కదా.
థ్రెడ్ వర్క్ అండి.
లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంటది, క్లాస్ గా ఉంటది. ఇలా ఉంటుంది saree లుక్.
saree అంతా మనకి 5.5 వస్తుంది.
ఓకే.
దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. ఇది కూడా కట్ వర్క్ వచ్చింది కింద.
ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది.
చాలా బాగుందండి అసలు డిజైన్ అయితే.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, ఇది సేమ్ కాస్ట్ అయినా?
ఇది సేమ్ కాస్ట్ అండి, 599 పడుతుంది.
599 రూపీస్.
599.
ఓకే, చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ ఇవి
దీంట్లో 6 కలర్స్ వస్తాయి.
6 కలర్స్ వస్తాయి. ఓకే, ఇది ఒక కలర్ అండి. అసలు వర్క్ బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంది, చాలా బాగున్నాయి. ఇవి 6 కలర్స్ వచ్చాయి. ఇంతకు ముందు చూసిందైనా ఇదైనా 599 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి జిమ్మిచూ అండి. జిమ్మిచూ మీద మనకి సిరోస్కి వర్క్ వస్తుంది.
ఓకే.
కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. సిల్వర్ కట్ వర్క్ బార్డర్ వస్తుందండి మనకి.
అవును.
saree అంతా మనకి ఇలా సిరోస్కి వర్క్ వచ్చేసి లైన్స్ వస్తాయి, సెల్ఫ్ లైన్స్ వస్తాయి.
అవును, కనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా వస్తుందా డిఫరెంట్ గా?
అవునండి,
బాగుంది. ఇదంతా కిందంతా సిరోస్కి వర్క్.
అవునండి.
ఓకే, కలర్స్ అన్ని జిమ్మిచీలో భలే పేస్టల్ షేడ్స్ వస్తాయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి వర్క్ ఇలా వచ్చింది.
వర్క్ వస్తుంది. ఓకే, హ్యాండ్స్ కి ఇలా వస్తుంది.
దీంట్లో మన దగ్గర 4 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 650 పడుతుంది.
650 ఓన్లీ.
650 పడుతుంది.
ఓకే.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. 4 కలర్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే, 4 కలర్స్ వస్తాయా?
4 కలర్స్ అండి.
ఇవి total colours. Okay, 650 rupees only.
650 rupees అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. సాఫ్ట్ సిల్క్ మీద మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసి సిరోస్కి వర్క్ వస్తుందండి.
ఓకే, మంచి కలర్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు.
saree అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి.
బాగుంది కలర్, బాగుంది.
బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
గోల్డ్ వచ్చింది. ఓకే. మొత్తం అంతా వర్క్ వచ్చింది కదండి, సిరోస్కి వర్క్ వచ్చింది.
మొత్తం అంతా వస్తుందండి saree అంతా.
ఇట్లా హాఫ్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మనకి.
చాలా బాగున్నాయండి. ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి 650 పడుతుందండి.
650 ఓన్లీ. ఓకే.
650 అండి.
కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. చూడండి ఇలా ఉంటాయి కలర్స్ అయితే.
దీంట్లో డిజైన్స్ మారిపోతాయండి.
Okay, only 650 rupees. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు కొరియర్ అయినా పంపిస్తారు. టోటల్ శారీస్ అయితే ఇవి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి దామిని పట్టు అంటారండి. మనకి ఇలా గోల్డ్ టిష్యూ వస్తుందండి.
దామిని పట్టు.
కింద కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి దీనికి.
ఓకే, మామూలుగా అయితే ఇలా saree వరకు వచ్చేది, ఇప్పుడు ఇది బోర్డర్ కొత్తగా వస్తుంది.
బార్డర్ కొత్తగా వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి. saree అంతా మనకి ఇలా ఇలా వస్తుంది.
ఈ లుక్ వస్తుంది. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ మాత్రం నాలుగే వస్తాయండి దీంట్లో.
ఓకే, ప్రతిదీ డిజైన్ చేంజ్ అవుతుందంటారా?
డిజైన్స్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇదొక కలర్,
ఇది సెకండ్, థర్డ్ saree, ఇది Fourth saree.
ఇదొక కలర్.
Okay, ఈ ఫోర్త్
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1199 పడుతుందండి.
1199 రూపీస్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
1199 పడుతుంది. ఇవి వచ్చేసి కడ్డీ జార్జెట్స్ అండి. కడ్డీ జార్జెట్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్ అండి. ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి మనకి బుటా వస్తుందండి.
ఓకే అండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు.
మనకి saree అంతా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, saree మొత్తం ఇలా సీక్వెన్స్ లైన్స్ వస్తున్నాయి. ఇది కట్ చెంగు.
ఇది వచ్చేసి కట్చింగ్ అండి మనకి.
ఓకే.
దీంట్లో మన దగ్గర కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయా? ఓకే.
చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. Easy to carry.
అవును, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. వీటిలో కలర్స్ అండి ఇవి. ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 1150 పడుతుందండి.
1150 rupees only. Okay, colour బాగుంది ఇది.
Next blue and pink, ఇది నావీ బ్లూ.
ఇది వచ్చేసి బ్లూ.
ఓకే, ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 1150 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ జార్జెట్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి పికాక్ డిజైన్ వస్తుంది.
పీకాక్ డిజైన్ చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటాయి.
అవును. ఓకే, saree మొత్తం పీకాక్స్ వస్తాయి.
పికాక్స్ వస్తాయండి మనకి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే అండి. స్మాల్ డిజైన్ వస్తుంది సేమ్. ఇది బ్లౌజ్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇది
ఆహా! ఓకే, ఒక దానిలో కలర్స్ అని కాదు, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్,
ప్యారెట్ డిజైన్ ఇది. ఓకే, ప్యారెట్ కూడా కాదనుకుంటే ఇది.
కింగ్ ఫిష్, ఇది ఒక డిజైన్.
ఓకే.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్సే వస్తాయండి మనకి.
చాలా బాగున్నాయండి శారీస్. ఓకే, ఎంతండి ఇవి ప్రైస్ ఎంత?
ఇవి వచ్చేసి 499 పడుతుందండి.
499 rupees. Okay, సింగిల్ saree cost కదా?
499 పడుతుంది సింగిల్ saree అండి. బల్క్లో కావాలంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తామండి.
ఓకే. ఓకే, సో బల్క్లో
వాట్సాప్ చేయండి మాకు, నేను ప్రైస్ మెన్షన్ చేస్తాను.
ఓకే, సేల్ పర్పస్ తీసుకునే వాళ్ళకి ఇంకా తగ్గిస్తారండి. సింగిల్ saree కాస్ట్ వచ్చేసి మీకు ఇప్పుడు మన వీడియో మొత్తం చెప్పింది సింగిల్ saree కాస్ట్. అదే బల్క్ లో అయితే మీకు ఇంకా తగ్గుతుంది. చూడండి భలే ఉంది డిఫరెంట్ డిజైన్.
క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. 630 వస్తుందండి ఇది కూడా.
630 వస్తుంది. ఓకే, బాగుంది.
దీంట్లోనే ఇలా బర్డ్స్ అక్కర్లేని అన్న వాళ్ళకి ఇదిగోండి ఇలా ఫ్లవర్స్ ఇలా ఇలా వస్తాయి.
ఓకే, ఇది బర్డ్స్ కాదండి, ఇది flower design.
బర్డ్స్ రావండి, Flower designs.
Okay, flower design కావాలంటే ఫ్లవర్ డిజైన్ తీసుకోవచ్చు ఇలాగా.
ఇవి కూడా సేమ్ ప్రైస్ పడుతుందండి మనకి.
ఆహాహా. ఓకే, ఫ్లవర్ డిజైన్ లో ఇప్పుడు కలర్స్ చూస్తున్నాము.
ఇవన్నీ ఫ్లవర్ డిజైన్లో కలర్స్, అన్నీ మల్టీ కలర్సే వస్తాయి.
ఓకే, బాగున్నాయి. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, ఇలా multi shade. Okay, next collection అండి.
ఇది వచ్చేసి బర్బరీ సిల్క్ అండి. మనకి saree అంతా ఇలా గోల్డ్ జరీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే.
మనకి లెనిన్ లాగా ఉంటుందండి చూడటానికి.
అవును, Burberry silk.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
Okay.
మనకి saree అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే అండి.
లోపలంతా జరీ వీవింగ్ తోనే మనకి డిజైన్ కూడా వచ్చింది. ఇది కట్ చేయండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి కట్ చేయండి.
ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి దీంట్లో.
వర్క్ వస్తుందా?
ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది.
అవును, బాగుంది. హ్యాండ్స్ కట్ వర్క్.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి మనకి.
ఓకే, ఇవి కలర్స్ అండి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి వచ్చేసి 750 పడతాయండి.
750 రూపీస్. ఓకే,
750 పడతాయి.
బాగున్నాయి. వర్క్ అయితే హెవీగా వస్తుందండి హ్యాండ్స్ కి, చాలా బాగుంది. మీకు ఏ saree కావాలన్నా పిక్ చేసుకోండి. అండ్ అలాగే హోల్సేల్ వాళ్ళకి ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీకు ఏ saree కావాలో సెండ్ చేస్తే ప్రైస్ అయితే డీటెయిల్స్ చెప్తారు. ఇవి టోటల్గా శారీస్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. మనకి ఫ్రీ సైజ్ వస్తుందండి.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తాయి.
యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే.
పాకెట్ కూడా వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే, వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఎంత అండి?
డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతాయండి. ఇది వచ్చేసి 275 పడుతుంది.
275 rupees only. Okay,
275 పడుతుంది.
వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి కలర్స్. షాప్నైనా విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షాప్ వచ్చేసి మనకి Vijayawada 1 town Potti Swami street అండి, నెమలి బిల్డింగ్స్, అందులో Sudha handlooms అంటే చెప్తారు. లేదా మీకు వీడియోలో నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసినా మీకు కరెంట్ లొకేషన్ అయితే చెప్తారు.
ఇదిగోండి, వీటిల్లో డిజైన్స్ అండి. ఇవి ఇంకా డిజైన్స్ కావాలన్నా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, 270 అండి, 275.
275.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి కాటన్ అండి. మనకి బాతిక్ కాటన్ అండి. ఇవి బాతిక్ కాటన్ మీద మనకి షిబోరి ప్రింట్స్ వస్తాయండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి saree అంతా ఇలాగ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది దీంట్లో మన దగ్గర ఈ డిజైన్స్ ఉన్నాయి, హ్యాండ్ ప్రింట్స్ ఉన్నాయండి, బ్రష్ పెయింట్ కూడా ఉంటాయండి. ఇది అది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ అండి.
ఓకే, ఇది కలంకారీయా?
ఇది వచ్చేసి brush paint designs.
Brush print. Okay,
ఇలా డిజైన్స్ మారుతాయండి అన్ని.
ఎంత అండి ఇవి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి 499 పడతాయి.
499 రూపీస్. ఓకే,
499 అండి. మార్కెట్లో 650 అలా ఉంటుంది.
బాగున్నాయండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కాటన్ కూడా బాగుంది, మంచి కాటన్ వస్తుంది.
ప్యూర్ బాతిక్ అండి ఇది.
ఓకే,
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
499 అండి.
499 పడుతుంది.
ఓకే, బాగుందండి, అది కూడా ఫ్లవర్ డిజైన్. ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ అండి. ఇంకా designs కావాలన్నా ఉన్నాయి.
Okay okay, 499 rupees. Next collection అండి.
ఇవి వచ్చేసి 10 పట్టి కాటన్ అండి. 10 పట్టి జరీ వస్తుందండి మనకి saree అంతా.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
10 పట్టి కాటన్ లో కూడా మంచి డిఫరెంట్ డిజైన్ అండి అసలు.
డిజైన్స్ అండి ఇవి.
బ్లౌజ్ కూడా వస్తుంది.
saree అంతా మనకి ఇలా వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్ డిజైన్,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది. ఓకే,
దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ 10 పట్టి కాటన్స్.
ఇవన్నీ 10 పట్టి కాటన్. ఇవన్నీ ఫ్లోరల్ మీద వస్తాయండి మనకి.
ఓకే, ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్ అండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఇది.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్.
ఇవెంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసి సింగిల్ అయితే 350 పడుతుందండి. 3 శారీస్ కనుక తీసుకుంటే 1000 పడుతుంది.
350. ఓకే, 3 శారీస్ అయితే 1000 రూపీస్.
1000
ఓకే, సింగిల్ saree కావాలంటే 350 రూపీస్ అండి. 3000 అంటే 3 శారీస్ తీసుకుంటే 1000కి వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
అండి. ఇవన్నీ వీటిలో కలర్స్ డిజైన్స్ అండి.
ఓకే.